అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య పదిహేనవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. అతను చందమామలో మచ్చ ఉన్నట్లు నీలో కూడా ఒక బ్యూటీ స్పాట్ ఉంది తెలుసా నీకు అని అడుగుతాడు. శశి వాట్ అని అంటుంది. అతను ఇదిగో నీ కనుబొమ్మ మీద ఉన్న ఈ ఆవగింజంత పుట్టుమచ్చ నీకు దిష్టి చుక్కలాగా ఉంది, సో బ్యూటిఫుల్ అని నవ్వుతూ చెప్తాడు. శశి ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. అతను ఇంతసేపు అయ్యింది నా పేరేంటి అని తెలుసుకోవాలని లేదా అని అడుగుతాడు. శశి ఏమీ మాట్లాడదు. అతను నా పేరు అభిమన్యు, నా అనుకున్న వాళ్ళంతా నన్ను అభి అంటారు, నువ్వు కూడా నన్ను అభి అని పిలవచ్చు అని చెప్తాడు. శశి ఏమీ మాట్లాడదు. అభిమన్యు బాబోయ్ ఈ పిల్లని లైన్లో పెట్టడం చాలా కష్టం అనుకుంటా, నేను పది మాటలు మాట్లాడితేనే తన రెండు మాటలు కూడా మాట్లాడటం లేదు ఈ మూగ ప్రాణి అని మనసులో అనుకుంటాడు. శశి డాన్స్ చేయటం చూసి వర్ష సూర్య దగ్గరకు వెళ్ళి అభి గారితో శశి డాన్స్ చేస్తుంది, మనం కూడా వెళ్ళి చేద్దాం రా సూర్య అని చెప్పేసరికి అప్పుడు చూస్తాడు సూర్య. సూర్య శశి అభిమన్యుతో డాన్స్ చేయటం చూస్తూ ఉండిపోతాడు. వర్ష ఏంటి సూర్య ఇంకా అక్కడే నిలబడ్డావు, పద మనం కూడా డాన్స్ చేద్దాం అని సూర్య చేతిని పట్టుకొని లాక్కొని వెళ్తుంది. వర్ష సూర్య అని లాక్కొని వెళ్ళటం చూసి గౌ కృష్ణ గౌతమ్ దగ్గరకు వెళ్ళి కృష్ణ గౌతమ్ రా డాన్స్ చేద్దామని అడుగుతుంది చేయి చూపిస్తూ. గౌతమ్ వామ్మో నీతో నా తల్లి వద్దు, అంతటి అదృష్టం నాకు లేదులే. కృష్ణ నువ్వు ఇలా చెప్తే వినవుగా అని అనుకుంటూ ఏంటోయ్ నా అంతట నేను వచ్చి అడిగినా కూడా నాతో డాన్స్ చేయనంటావా, అయితే ఉండు మా అన్నయ్యకి చెప్తా నీ సంగతి, బొక్కలో పడేసి నాలుగు ఉతికితే అప్పుడు నువ్వే వచ్చి కుంటుకుంటూ డాన్స్ చేస్తావు అని బెదిరిస్తుంది. గౌతమ్ మనసులో every dog has one day అని అనుకుంటాడు. కృష్ణ గౌతమిని చూసి నవ్వుతూ ఒరేయ్ ఒరేయ్ నువ్వు కుక్కవి కాదు కానీ డాన్స్ చేద్దాంరా అని అంటుంది. అంతటితో సువర్ణ అవకాశం నాకు వదిలేమ్మా అని అంటాడు వెటకారంగా. గౌతమ్ అంటే ఏమిటి నీ ఉద్దేశం, నేను నీకు కుక్కలాగా కూడా కనపడటం లేదా అని అంటాడు మూతి ముడుచుకొని. కృష్ణ గౌతమ్ అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక ప్లీజ్ రా డాన్స్ చేద్దాం రా అని అడుగుతుంది. గౌతమ్ అరే దీనికి నేను మనసులో అనుకున్నది కూడా అర్థమైంది అని అనుకుంటూ కృష్ణతో డ్యాన్స్ చేయటానికి వెళ్తాడు. అభి ఏంటి బ్యూటిఫుల్ ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు, ఫ్రీగా ఉండొచ్చు కదా నాతో అని అంటాడు. శశి మీరు బ్యూటిఫుల్ అని తప్ప ఇంకేమీ మాట్లాడటం లేదు అని విసుగ్గా అంటుంది. అతను ఏం చేయను బ్యూటిఫుల్, అది నా ఊత పదం అని చెప్తాడు నవ్వుతూ. శశికి సూర్య వర్షతో డ్యాన్స్ చేస్తూ ఉండటం చూసి మనసులో తనకే తెలియని ఒక చిరాకు కోపంలో ఎక్స్క్యూజ్ మీ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి వచ్చేస్తుంది. శశి వెనకే అభిమన్యు కూడా వస్తాడు. శశి బయటికి రావటం చూసి కృష్ణ కూడా వస్తుంది. Abhimanyu beautiful what's your problem అని అంటూ అడుగుతాడు. శశి ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. కృష్ణ బాబు బ్యూటిఫుల్ వాట్స్ your problem అని అభిమన్యుని అడుగుతుంది. అభిమన్యు భుజాలు ఎగరేస్తూ నథింగ్ అని అంటాడు.
కృష్ణ అయితే వెళ్ళిపో ఇక్కడ నుండి అని అంటుంది. అభి ఇది ఎవరు పానకంలో పుడకంలా మధ్యలో వచ్చింది అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. కృష్ణ ఏమైందే అని అడుగుతుంది. శశి తెలీదు, లోపల నాకు ఊపిరాడనట్లుగా ఉంది, అందుకే బయటికి వచ్చాను అని చెప్తుంది. కృష్ణ అదే ఎందుకు, సూర్య వర్షతో డ్యాన్స్ చేస్తున్నందుక? శశి నో అదేం లేదు అని అంటుంది. కృష్ణ నువ్వు లేదని చెప్పినా అదే అని నాకు తెలుసులేవే అని అనుకుంటుంది. కృష్ణ బయటకు రావటంతో గౌతమ్ కూడా వచ్చి వీళ్ళ మాటలు వింటాడు. గౌతమ్ అదేంటి సూర్య వర్షతో కలిసి డాన్స్ చేస్తే శశికి ఎందుకు చిరాకు? అంటే శశి సూర్యని ఇష్టపడుతుందా? ఇది కదా పార్టీ చేసుకోవాల్సిన న్యూస్ అంటే అని ఒక గెంతు గెంతి ఇది వెంటనే సూర్యకి చెప్పాలి అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. శశి కృష్ణలు మాట్లాడుకుంటూ ఉండగా ఒక సుమోలో ముగ్గురు రౌడీలు వచ్చి శశిని కృష్ణని బలవంతంగా సుమోలో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. రెప్పపాటు కాలంలో ఇదంతా జరిగిపోతుంది. గతం దేవేంద్ర సాగర్ని చూస్తూ కారు ఎక్కి వెళ్ళిపోతాడు. దేవేంద్ర సీరియస్గా ఆలోచిస్తూ ఉండటం చూసి గురునాథం ఏంటి సార్ అంత సీరియస్గా ఆలోచిస్తూ ఉన్నారు అని అడుగుతాడు. దేవేంద్ర చూడు నాకు సెల్యూట్ చేశాడే ఎస్ఐ, వాడి డీటెయిల్స్ మొత్తం నాకు కావాలి, అది కూడా ఒక గంటలో అని అంటాడు. ఆర్డర్ పాస్ చేస్తాడు గురునాథం. ఓకే సార్ అని చెప్పి మనసులో ఒరేయ్ నువ్వు దేవేంద్రుడివి కాదురా, నా పాలిట దుర్యోధనుడివి. వీడికి సెల్యూట్ చేసిన వాడి పేరు కాదు కదా, కనీసం వాడి ముఖం కూడా చూడలేదు నేను, అలాంటి వాడి డీటెయిల్స్ ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటాడు. గురునాథం కింద మీద పడి ఎవరికో ఫోన్లు చేసి ఇంకా గంటలో సాగర్ డీటెయిల్స్తో దేవేంద్ర ముందు ఉంటాడు. సార్ వాడి పేరు సాగర్ చక్రవర్తి, నాంపల్లి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాడు. వాడిది గోపాలపట్నం దగ్గర ఉన్న ఒక చిన్న పల్లెటూరు. అమ్మా నాన్న ఎవరూ లేరు, పెంచింది మేనమామ సార్. నాకు ఇది అర్థం కాలేదు, ఒక మామూలు ఎస్ఐ గురించి ఎందుకు ఇంతలా అడుగుతున్నారు అని తన అనుమానాన్ని వ్యక్తం చేస్తాడు గురునాథం. దేవేంద్ర నవ్వి సరే ఆ సాగర్ని రేపు వచ్చి నన్ను కలవమని చెప్పు. గురునాథం ఓకే సార్ అని చెప్పి మనసులో అయినా నా పిచ్చిగాని నువ్వు ఏ రోజు చెప్పి చచ్చావు, ఇది తెలిసి కూడా నేను నిన్ను అడుగుతూ ఉంటాను చూడు, అందుకే నాకు పిచ్చి అని అనుకుంటాడు. ఆఫీస్ అయిపోయాక కుమార్ గారిని కలుస్తారు. ఆకాష్ మర్నాడు ఆఫీస్ అయిపోయాక కుమార్ గారిని కలుస్తాడు. ఇద్దరూ రికార్డ్ చేసింది అంతా ఒక చిన్న చిప్లో సేవ్ చేస్తారు. కుమార్ గారు మన నెక్స్ట్ ప్లాన్ ఏంటి ఆకాష్? ఆకాష్ మనం హైదరాబాద్ వెళ్ళాలి సార్. కుమార్ గారు ఎందుకు ఆకాష్? ఆకాష్ వాళ్లే చెప్పారు కదా హార్ట్ ట్రాన్సాక్షన్స్ కోసం అప్పటికప్పుడు హార్ట్ ఎక్కడ దొరుకుతుందో ఎలా వస్తుందో అక్కడ డాక్టర్స్కే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్లా ఉంది. సో వీళ్ళకి దాని గురించి ఏమీ తెలియదన్నమాట.
మా మేనేజర్ బాషా గారు ప్రాణం పోయినా నోరు తెరవడు. అది కాకుండా వాడెప్పుడు ఆ దేవేంద్రని కలవటానికి హైదరాబాద్ వెళ్తున్నాడు. సో మనం కూడా వెళ్ళి వాడిని ఫాలో చేద్దాం, ఏమైనా తెలుస్తుందేమో అని అంటాడు. ఆలోచిస్తూ రేపే మన ప్రయాణం, సడన్ రెడీగా ఉండండి సార్. ఎందుకైనా మంచిది, మీ ఫ్యామిలీని మీ రిలేటివ్స్ ఇంట్లో ఉంచిరండి. కుమార్ గారు, ఎందుకు ఆకాష్, ఏదైనా ప్రమాదం వస్తుందని భయపడుతున్నావా? ఆకాష్, సార్ మన జాగ్రత్తలు మనం తీసుకోవటంలో తప్పు లేదు కదా సార్. కుమార్ గారు, ఓకే ఆకాష్. అప్పుడే వచ్చిన డిటెక్టివ్, మీకు అభ్యంతరం లేకపోతే నేను కూడా మీతో వస్తాను, ఆ దుర్మార్గుడి అంతానికి నా వంతు సాయం చేస్తాను అని అంటాడు. ఆకాష్, తప్పకుండా డిటెక్టివ్ గారు, ఆ దేవేంద్రని అన్ని వైపుల నుండి చుట్టుముట్టాలి అని ముగ్గురు చేతులు కలుపుతారు. ఆకాష్ స్రవంతిని కలిసి హైదరాబాద్ వెళ్ళే విషయం చెప్తాడు. స్రవంతి, నాకు భయంగా ఉంది ఆకాష్, తెలిసి తెలిసి ప్రమాదంలోకి అడుగు పెడుతున్నావు. నువ్వు ఏ పని చేసే ముందైనా ఇక్కడ నీ కోసం ఎదురు చూస్తూ నేను ఉంటానని మర్చిపోకు అని చెప్తుంది బాధగా. ఆకాష్ స్రవంతిని హగ్ చేసుకొని, భయపడుకురా, నీ ప్రేమ నాకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది కదా, నాకేమి కాదు అని చెప్తాడు. స్రవంతి నుదుటిపై ముద్దు పెట్టి ఆకాష్ ఇంటికి వెళ్ళిపోతాను, హైదరాబాద్ వెళ్తున్న విషయం చెప్తాడు. సీతమ్మ సాగర్ కోసం తీసుకువెళ్ళటానికి పిండి వంటలు రెడీ చేస్తుంది. కిరణ్ గేమ్ హాలిడేస్ అవడంతో అన్నయ్య నేను కూడా వస్తాను అని మారాం చేస్తుంది. ఆకాష్, వద్దురా, ఆఫీస్ పని మీద వెళ్తున్నాను కదా, మనం ఇంకొకసారి అందరం కలిసి వెళ్దాం అని నచ్చ చెప్తాడు కిరణ్కి. మరునాడు ముగ్గురు కలిసి బాషాని ఫాలో అవుతూ హైదరాబాదు చేరుకుంటారు. బాషా హైదరాబాద్లో తన గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాడు. ఆకాష్ వాళ్ళ ఎదురుగా దానికి దగ్గరలో ఉన్న హోటల్లో రూమ్ తీసుకొని ఉంటారు. ఆ రూమ్ విండోలో నుండి బాషా గెస్ట్ హౌస్ క్లియర్గా కనబడుతుంది. విండో దగ్గర నుండి బాషా ఎప్పుడు బయటకు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆకాష్ వచ్చిన విషయం తెలియటంతో సాగర్ వచ్చి కలుస్తాడు. ఆకాష్ ఇప్పటి వరకు జరిగిందంతా సాగర్కి చెప్తాడు. సాగర్, ఒరే, నాకు తెలిసినంత వరకు ఆ దేవేంద్ర చాలా మంచివాడు. అలాగే ఎంతోమంది అనాథ పిల్లలకు జీవితాన్నిచ్చాడు. వృద్ధాశ్రమములు కూడా నడుపుతున్నాడు. మరి నువ్వు చెప్పింది నాకే నమ్మశక్యంగా లేదు, మరి ప్రపంచం ఎలా నమ్ముతుందిరా? ఆకాష్, అలా నమ్మించటానికే కదరా మాకు ఈ ప్రయత్నం. సాగర్, మీరు చెప్పింది నిజమైతే నేను ఖచ్చితంగా మీకు తోడుంటాను. ఏదైనా అవసరం అనుకుంటే ఒక ఫోన్ చేయి, వెంటనే వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం భాష బయటికి రావటం చూసి తనని ఫాలో చేస్తారు ఆకాష్ టీం. భాష నేరుగా ఒక వృద్ధాశ్రమానికి వెళ్తాడు. ఆకాష్, నన్ను చూస్తే భాషా సార్ గుర్తుపడతారు, సో మీరు వెళ్ళండి లోపలికి అని వాళ్ళ ప్లాన్ చేసుకొని ఎవరు గుర్తుపట్టకుండా తలకి క్యాప్, కళ్ళకి గాగుల్స్ పెట్టుకొని వెళ్తారు. కుమార్ గారు తనని ఎవరు గుర్తుపట్టకుండా రెడీమేడ్ గడ్డం కూడా అతికించుకొని డిటెక్టివ్తో కలిసి లోపలికి వెళ్తారు. లోపల అంతా పచ్చటి చెట్లు, రంగురంగుల పూలు, అక్కడక్కడ కూర్చోడానికి వీలుగా బెంచీలు, పంజరంలో ఉన్న పిచ్చుకల కువకువలతో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కుమార్ గారికి. కొంతమంది వృద్ధులు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మరికొంతమంది వాకింగ్ చేస్తూ ఉంటారు. కుమార్ గారు, డిటెక్టివ్ ఇద్దరూ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని, పరిసరాల్ని గమనిస్తూ ఉంటారు. ఇంతలో ముప్పై ఏళ్ల వయసు ఒక అతను వచ్చి, ఎవరు సార్ మీరు, ఎవరు కావాలి అని అడుగుతాడు. డిటెక్టివ్, నేను ఫారెన్లో సెటిల్ అయిన ఎన్ఆర్ఐని. అక్కడ ఏదో కాస్త సంపాదించిన దానిలో ఇలా సేవా కార్యక్రమాలకు వాడుతూ ఉంటాను. ప్రతి సంవత్సరం వచ్చి ఒక్కొక్క అనాథ శరణాలకు ఎంతో కొంత ఇస్తూ ఉంటాను. ఈసారి ఇక్కడ డొనేట్ చేద్దామని వచ్చాను అని చెప్తాడు. వచ్చిన అతను, సరే రండి మా మేడంతో మాట్లాడండి అని చెప్పి అక్కడ ఇన్ఛార్జ్ దగ్గరకు తీసుకొని వెళ్తాడు. ఈవిడే మా మేడం రత్న గారు అని ఒక యాభై ఏళ్ల వయసులో ఉన్న ఆమెను చూపిస్తాడు. ఆమెతో, మేడం వీళ్ళు మన అమౌంట్ డొనేట్ చేయటానికి వచ్చారు అని చెప్పి వెళ్ళిపోతాడు. రత్న మేడం చాలా మంచిదండి, మీలాంటి మంచి మనసు అందరికీ ఉండాలని ప్రతిరోజు ఆ దేవుని ప్రార్థిస్తూనే ఉంటాము. ఇంతకీ మీ పేరు చెప్పండి అని అడుగుతారు. డిటెక్టివ్, నా పేరు సలీం, ఈయన గిరిధర్ గారు, ఫారెన్లో సెటిల్ అయ్యారు. దేశం కోసం ఎంతో కొంత సేవ చేయాలని ప్రతి సంవత్సరం వచ్చి ఇలాంటివి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దానిలో భాగంగానే ఈ సంవత్సరం మీ ఫౌండేషన్కి ఆయనకు తోచింది ఇస్తామన్నారు. అందుకోసమే ఇక్కడికి వచ్చాము అని చెప్తాడు కుమార్ గారు. అబ్బా, ఇంతటి అదృష్టాన్ని నాకే ప్రసాదించావా నాయనా అని అనుకుంటూ మనసులో రత్న మేడం, సరేనండి, మీ పేర్లు, మీ మీ వివరాలు, అనుకున్నంత అమౌంటు మీ డీటెయిల్స్తో సహా ఈ ఫామ్లో రాసి ఇవ్వండి అని చెప్తూ ఉంటారు. డిటెక్టివ్, సార్ మీరు ఈ పని చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి రత్న మేడంతో, మేడం నేను ఒకసారి మొత్తం చూసి రావచ్చా అని అడుగుతాడు డిటెక్టివ్. రత్న మేడం తప్పకుండా అండి అని చెప్పి అక్కడే ఉన్న ఒక అతనితో రాము సార్కి అంతా చూపించు అని చెప్పి పంపిస్తుంది. డిటెక్టివ్ తన కళ్ళతోనే చుట్టూ ఉన్న మనుషులను, పరిసరాలను స్కాన్ చేస్తూ ఉంటాడు. డిటెక్టివ్, రాము నువ్వు ఇక్కడ ఎంతకాలం నుంచి పనిచేస్తున్నావు అని అడుగుతాడు అతనితో మాటలు కలుపుతూ. రాము, పదమూడేళ్ల నుంచి చేస్తున్నాను సార్. నాకంటూ ఎవరూ లేరు సార్. చర్చి దగ్గర అడుక్కుంటూ ఉండేవాడిని. ఒకరోజు రత్న అమ్మ నన్ను చూసి ఇక్కడికి తీసుకొని వచ్చి పనిలో పెట్టారు. ఇక్కడే తింటాను, ఇక్కడే పడుకుంటాను, నాకు ఇదే ఇల్లు అని చెప్తాడు. డిటెక్టివ్, అయితే ఇక్కడ అంతా నీకు బాగా తెలుసు అనుకుంటా రాము. రాము, మీరు దేని గురించి అంటున్నారు సార్? డిటెక్టివ్, అదే రాము, ఇక్కడ ఎవరెవరికి ఏమేమి కావాలి, ఎంతమంది ఉన్నారు, ఇలాంటివి అన్నమాట అని అంటారు అతనికి మరో ఆలోచన తావివ్వకుండా. డిటెక్టివ్, రాము నేను ఇక్కడే ఉంటాను, నాకు వాటర్ తీసుకురా వస్తావా అని అడుగుతారు అతనిని పక్కకు పంపించటం కోసం. రాము, సరే సార్, నేను ఇప్పుడే తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. డిటెక్టివ్ అతను వెళ్ళిపోగానే తను తీసుకువచ్చిన వైర్లెస్ మైక్రో కెమెరాని అక్కడ ఉన్న మేరీమాత విగ్రహం పక్కన సెట్ చేసి పక్కనే ఉన్న బిల్డింగ్లో.